Kamal Haasan హీరోగా లెజెండరీ డైరెక్టర్ Mani Ratnam దర్శకత్వంలో తెరకెక్కిన Thag Life సినిమా రీసెంట్గానే ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ సినిమా మీద Ram Charan ఫ్యాన్స్కు ముందు నుంచే కన్నుంది. దానిక కారణం Thag Life సినిమాకి చరణ్ తర్వాతి సినిమాకు మ్యూజిక్ డైరెక్టర్ ఒకరే అవడం. ఆయన మరెవరో కాదు, Oscar winning music director A R Rahman. Thug Life సినిమాకు రెహమాన్ మంచి మ్యూజిక్ ఇచ్చి ఉంటే చరణ్ ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకునేవారు. కానీ థగ్ లైఫ్లో సాంగ్స్తో పాటు రీరికార్డింగ్ కూడా మరీ నీరసంగా ఉండటంతో ఇప్పుడు చరణ్ ఫ్యాన్స్లో టెన్షన్ మొదలైంది. Mani Ratnam లాంటి డైరెక్టరే రెహమాన్ నుంచి బెస్ట్ మ్యూజిక్ తీసుకోలేకపోయినప్పుడు బుచ్చిబాబు ఎలాంటి ట్యూన్స్ తీసుకుంటాడోననే డౌట్ వారిలో ఎక్కువైంది. ఈ విషయంలో ఫ్యాన్స్ టెన్షన్కు అర్థమున్నప్పటికీ పెద్ది టీజర్ వారి టెన్షన్ను చాలా వరకు పోగొట్టింది. ఆ టీజర్కు రెహమాన్ ఇచ్చిన BGM చాలా బావుంది. రెహమాన్ వెంటపడి మరీ బుచ్చిబాబు ఈ ట్యూన్ను ఫైనల్ చేశాడని, ఇదే తరహాలో పాటలు కూడా చేయించుకుంటే బావుంటుందని మెగా ఫ్యాన్స్ ఆశపడుతున్నారు. అయితే బుచ్చిబాబు కూడా తన గురువు సుకుమార్ లాగానే ఏ విషయంలోనూ కాంప్రమైజ్ అవ్వడు. ఉప్పెన విషయంలో ఆల్రెడీ ఆ విషయం ప్రూవ్ అయింది. దేవీశ్రీ ప్రసాద్ నుంచి చార్ట్ బస్టర్ ఆల్బంను రాబట్టుకున్నాడు బుచ్చిబాబు. అంతేకాదు, పెద్ది క్యాస్టింగ్ విషయంలో కూడా బుచ్చిబాబు ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు. తను కోరుకున్న వాళ్లను ఒప్పించి మరీ సినిమాను సెట్స్ పైకి తీసుకెళ్లాడంటే బుచ్చిబాబు తన సినిమా విషయంలో ఎంత కసితో ఉంటాడో అర్థమయ్యేలా చేశాడు. అసలే రెహమాన్కు స్ట్రైట్ తెలుగు బ్లాక్ బస్టర్ లేదనే నెగిటివ్ సెంటిమెంట్ ఉంది. దాన్ని మార్చాలంటే పెద్ది సినిమాకు నెక్స్ట్ లెవెల్ ఆల్బమ్ ఇవ్వాలి. ఇప్పటికే పెద్ది కోసం మూడు సాంగ్స్ రికార్డింగ్ను పూర్తి చేయించుకున్న బుచ్చిబాబు మిగిలిన సాంగ్స్ ను కూడా త్వరలోనే పూర్తి చేయించనున్నాడని తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడున రిలీజ్ కాబోతున్న ఈ విలేజ్ స్పోర్ట్స్ డ్రామాకు సంబంధించిన షూటింగ్ శరవేగంగా జరుగుతుండగా, ఈ సినిమాలో Jhanvi Kapoor హీరోయిన్గా నటిస్తోంది.